Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదవారికి భరోసాగా సీఎం సహాయనిధి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. వైద్య ఖర్చులు భారమైన పేదవారికి కొండంత భరోసాగా సీఎం సహాయనిధి అందుతోందని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. Dhawaleswaram గ్రామంలో ఇరవై మూడు మంది లబ్ధిదారులకు పదమూడు లక్షల రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయల సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ ప్రజల ఆరోగ్య సంరక్షణ ధ్యేయంగా ముందుకు వెళుతోందని అన్నారు. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీలో వర్తించని అనేక రకాల చికిత్సలకు లక్షల రూపాయలు ఖర్చు చేసే ఆర్థిక ఒడిదుడుకులతో ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో భరోసా కల్పిస్తుందని, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందికి కోట్లాది రూపాయలు వెచ్చించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉదారంగా సీఎం సహాయ నిధి ద్వారా అనేక కుటుంబాలను ఆదుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి గోరంట్ల రవి, రామ్ కిరణ్, మండల తెదేపా అధ్యక్షులు మచ్చేటి ప్రసాద్, రాష్ట్ర Kummari Salivahana Corporation Director Panduri Apparao, రాష్ట్ర tourism corporation director Vasireddy Rambabu, Talari Murthy తదితరులు పాల్గొన్నారు.
చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇలా ముందుకు రండి దయచేసి. లేదా అక్కడ బయట వెళ్దామండి. బయట ఇక్కడ నిలబడి, ఇక్కడ నిలబడి వరుస పెట్టి ఇలా రండి దయచేసి. అమ్మ రండి. రెండు
కొండలో కానీ రాజీవ్ కాలనీలో కానీ భారీగానే కార్యక్రమాలు చేసాం. మరలా ఇప్పుడు పెండింగ్లో వర్క్లని బిగిన్ చేస్తాం, త్వరలోనే బిగిన్ చేసి. ఒకటి మంచినీటి సమస్య, మొన్న ఇబ్బంది వస్తే ఎండిఓ గారు సెక్రటరీ గారిని గట్టిగా చెప్పి కొంత సార్ట్ అవుట్ చేసాం. కొంత సమస్య వచ్చింది, పాత filtration plant one M L D plant సరిగా నడవట్లేదు, దాన్ని కూడా త్వరగా బాగు చేయాలని చెప్పారు. దాన్ని కూడా నలభై లక్షల రూపాయలు ఎస్టిమేట్ చేశారు. వివిధ శాఖలతో మాట్లాడుతున్నాం, పేపర్ మిల్ వారితోటి, హార్లిక్స్ వారితో మాట్లాడుతున్నాం. ఎందుకంటే జల మిషన్లో ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. జల మిషన్లో మీకు వన్ ఎమ్మెల్డీ కాదు టూ ఎమ్మెల్డీ అయినా వస్తుంది మనకు వాటర్ సమస్య రాదు. ఆ ప్లాంట్ మొదలు కావాలి. గత ప్రభుత్వం చేసిన నిర్వాహకంలో ఆ డబ్బులన్నీ వెనక్కిపోయినాయి. మళ్ళీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు అవన్నీ మళ్ళీ తేవడం కోసం. ఎంఎన్ఆర్జీఎస్ పనులు అలాగే ఆగిపోయినాయి. అందువల్ల త్వరలోనే అవన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకొని ముందుకెళ్దాం. ఇవాళ జిఎస్టీ చూశారు కదా, మోడీ గారి నాయకత్వంలో రా కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల ధరలన్నీ తగ్గిపోతున్నాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు అయితే భారీగా తగ్గినాయి, వాహనాల ధరలన్నీ తగ్గిపోయినాయి.